దైవజనులు పాస్టర్ దేవా దేవుడికి వందనాలు. కూడొచ్చిన సహోదరులందరికీ వందనాలండి. నా సాక్ష్యం ఏంటంటే, నేనైతే దేవుడంటే నాకు పెద్దగా ఇష్టం ఉండేది కాదు. ఆ టైం మా అత్తగారు అయితే దేవుణ్ణి నమ్ముకున్న ఆవిడే, దేవుళ్ళో నమ్ముకున్న ఎంతగానో అనేది కానీ నేను వినేదాన్ని కాదు. నా కుమారుడు రెండు రెండు ఇరవై రెండు సంవత్సరాలు కుమారుడు చనిపోయాక అప్పుడు నేనే చనిపోదాం అనుకుని మా ఇంట్లోనే నీళ్ళు ఉంటే అందులో పడిపోయి చనిపోదాం ఇంకా అని నాకే ఎక్కువ ప్రేమ అనుకుంటేదాన్ని నా కుమారుడి మీద. ఆ స్థితిలో దేవుడు నేను టీవీ ఇలా పెట్టుకుంటే దైవజనుల ద్వారాగా నాతో మాట్లాడు. ఏంటి నేను అప్పటికి రాత్రి పన్నెండు అయ్యింది, మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళాడు. నేను టీవీ ఎందుకు పెట్టుకున్నాను, నేను ఎందుకు అలా చచ్చిపోవాలని నిర్ణయించుకున్నాను నాకైతే తెలియదు. కానీ ఆ దేవుడి చిత్తమేమో, సహోదరి నువ్వు చనిపోకూడదు, నీ మీద చాలా ప్రణాళికలు ఉన్నాయి, నువ్వు దేవుడు నిన్ను పట్టుకుంటే ఇదేంటి నేను ఎప్పుడూ చూడలేదు ఇతన్ని, నేను ఎప్పుడూ మా నాకు దేవుడు అంటే ఇష్టం ఉండదు కదా, ఎందుకు ఇలాగా మాట్లాడి నీ దేవుళ్ళు కాపాడలేదు కదా, నీకు ఈ దేవుడు ఏం కాపాడతాడు అనుకున్నప్పుడు అప్పుడు పక్కింటి వాళ్ళు అడిగితే ఇలాగ పలానా చోట చెప్తున్నారమ్మా జ్యోతిరాజు గారు అంటే నీ ఆ సంధానానికి ఆయన తీసుకెళ్ళారు. వాళ్ళు వెళ్ళాము, నా యజమానుడు కూడా వెళ్ళాడు. ఇద్దరం కూడా దేవుళ్ళ అన్న నా భర్త కూడా ఏది చెప్పినా వినేవాడండి, అలాగ ఇలాగ అనేవాడు కాదు. ఇద్దరు కూడా దేవుళ్ళలాగా వెళ్ళిపోయామండి. రెండు వేల పన్నెండులో నా కుమారుడు చచ్చిపోయాడు. రెండు వేల పద్నాలుగు నుంచి పదమూడు నుంచి ఇంక దేవుళ్ళలోనే సాగిపోయామండి. ఇద్దరు ఎంతో విశ్వాసంగా ఉండేవాళ్ళమి. ఒక మాట అనేవాడు, దేవుడు నిజంగా ఉంటే నా కుమారుడు నెల నా కూతురు కొడుకుని పుట్టాలనేవాడు. మరోపుకి పన్ పది ఎనిమిది ఏళ్ళు అయిపోయింది అప్పటికే మా పెద్దోడు పుట్టి పుట్టలు. కానీ మా బన్నీ నా సాత్విక్ పుట్టాక అప్పుడు దేవుడు ఇంకా విశ్వాసంగా నమ్మేవాడండి. ఎంత విశ్వాసం అంటే ఇంక చెప్పలేము అతనికి, చాలా విశ్వాసం అంటే దేవుడు అంటే. అప్పుడేమో రెండు వేల పద్దెనిమిదిలో రక్షణ తీసుకున్నాం. అయితే రక్షణ అమ్మ నేను ఇంకా సరిగా సిద్ధపడలేదు, నేను వద్దు అని నా కూతురు ఏం చెప్తుంది, నానా నువ్వు కావాలని అడిగావు, దేవుడు నీకు ఎమ్మటే ఇచ్చాడు. మే నెలలో పుట్టాడండి మా చిన్నోడు. మేము ఆగస్టు నెలలో ఇద్దరు ఒకేసారి రక్షణ తీసుకున్నామండి. మా పాస్టర్ గారు కూడా ఏంటో మాకు ఇద్దరికి యాకోబు రాహీలమ్మ అని పేరు పెట్టింది. అమ్మగారు చాలామంది రా యాకోబు అది ఇది అనేవారు. ఏంటమ్మా అలాంటే, అమ్మ యాకోబు రాహీలమ్మ ఎంతో ఇష్టంగా మీ ఇద్దరు అలాగ ఉంటారని నేను పేరు పెట్టానమ్మా అని చెప్పి పాస్టర్ గారు కూడా అంతగానో చెప్పారండి. అప్పుడు దేవుడు ఉచితమైన గురువు ఆటలో ఇంకా తన కొడుకుని మర్చిపోలేకపోయాడండి. అతను ఎక్కడ పెడితే అక్కడ పడిపోయేవాడు, అలా చేసేవాడు. దేవుళ్ళకి వెళ్ళాక అసలు అవన్నీ కూడా చాలా మటుకు మర్చిపోయాడండి. మర్చిపోయి వాక్యం సంవత్సరానికి ఒకసారి బైబిల్ అంతా చదివేసేవాడండి. ప్రతిరోజు తెల్లవారుజామున ఆరు గంటల డ్యూటీ అయితే నాలుగు గంటలు లేచిపోయి ప్రార్థన చదువుకొని వాక్యం చదువుకునేవాడు. మళ్ళీ సాయంత్రం అన్నా అంతే, ప్రతిరోజు వాక్యం చదువుకొని ఎంతగానో మళ్ళీ వాక్యాలన్నీ ఒక పుస్తకమే రెండు పుస్తకాలు రాసుకున్నాడండి. అంత విశ్వాసం అండి. తెల్లారి ఆరింటికి ప్రార్థన అంటే నాలుగింటికి ఐదింటికి లేచిపోయి తయారైపోయి వెళ్ళిపోయాడు. మన రక్షణ కానీ దేవుళ్ళకి ఒక్క ఆదివారం కూడా మేము మిస్ అయిన రోజంటూ లేదండి. అంత దేవుళ్ళో ఉండేవాడు. కానీ దేవుడి చిత్తం ఏముందో మనకు తెలియదు కదండి. ఆ రోజు కూడా ఎంత సిద్ధపడండి నిజంగా, గడ్డాలు సోరాలు చేసుకుని అంత నీట్గా తయారయ్యాడు, పరిశుద్ధంగా తయారయ్యాడు, ఆత్మీయంగా కూడా తయారైపోయాడండి ఆయన. ఎప్పుడు అనేవాడు, ఎందుకు నువ్వు అలా భయపడుతున్నావు, నాకు ఈ ఆటలో స్టంట్ చేసాక నువ్వేం చేయకూడదు, అలాగంటే నువ్వు ఎందుకు అలా భయపడుతున్నావు, నాకు ఏమి అవ్వదు, దేవుడు ఉన్నాడు, రక్షణ తీసుకున్నాను, నేను ఉంటే ఇక్కడ దేవుని స్తుతిస్తాను, నాతో ఇక్కడ ఉంటాను దేవుడి సన్నిధానంలో అనేవాడు. అలాంటి మాటలు అనుకు బాసుకు నేను ఉండలేను అనేదని. మేము ఎంత ఎంత ఇష్టమో మా ఇద్దరు చాలా ఇష్టంగా ఉండేవాళ్ళం అండి. ముప్పై మూడేళ్ళు ఆయన చనిపోయేసరికి మా పెళ్ళయి ఒక్కరోజు కూడా మేము చిన్న చిన్న గొడవలు తప్ప పెద్ద గొడవలు పడిన రోజులు అంటూ లేవు. ఇద్దరు కలిసి వచ్చి ఇప్పుడు కూడా బయటకు వెళ్తే భాస్కర రాలేదా అంటే నాకు ఇంకెంత బాధ అనిపిస్తుంది. ఇద్దరు కలిసే వచ్చాము, కలిసే వెళ్ళేవాళ్ళము. చాలా ఉండే. కూతురుతో ఆ రోజు కూడా మాట్లాడాడు. మరో పత్తమాన నాన్న వచ్చే నాన్న వద్దు నాన్న అక్కడ నువ్వు పనికి వెళ్ళొద్దు అనేది, ఏం పని లేదమ్మా అక్కడ పెద్ద పని ఏమి ఉండదు. ఆ రోజు కూడా మాట్లాడాడు మా తమ్ముడితోటి మా రోపుతోటి. ఒక్క రోజు కూడా మాట్లాడకపోతే ఊరుకుండేవాడు కాదండి కూతురు. అంత ప్రేమగా ఉండేవాడు. ఆ కుమారుణ్ణి మర్చిపోలేకపోయి ఎన్నోసార్లు ఇదైపోయినా కూడా దేవుడు పది సంవత్సరాలు ఆయన్ని కాపాడాడు. నిజంగా రెండు వేల పన్నెండులో నేను చనిపోవాలి.